హాయ్, guntur kaaram మనం రివ్యూ మాట్లాడుకుంటున్నాం. ఆ, సినిమా ఎలా ఉంది ఏంటి విషయాలను మాట్లాడుకుందాం. ఒక్కటైతే డైలాగు ఉంది కదా, ఆ కుర్చీని మడతపెట్టి కొడితే ఆ సాంగ్లో వస్తుంది ఆ డైలాగు. ఆ డైలాగు మరి ఎందుకు తీసుకున్నారు ఆ సినిమాలో కానీ కరెక్ట్గా యాప్ట్. ఎలా అంటే త్రివిక్రమ్ ఆ, మహేష్ ఫ్యాన్స్ని ఆ కుర్చీ మడత పెట్టి కొట్టాడండి. కొడితే కనీసం ఇంకా రాజమౌళి సినిమా వచ్చేదాకైతే ఇంకా లెగరు. రాజమౌళి సినిమా రిలీజ్ రోజే మళ్ళీ వాళ్ళు నిద్రలేస్తారు. అప్పుడు దాకైతే ఆ, నిద్రలేసే పరిస్థితి నాకైతే కనిపించట్లేదు. ప్రస్తుతం మహేష్ ఫ్యాన్స్ అయితే అంత గట్టి దెబ్బ అయితే కొట్టాడు. సినిమా స్టోరీ పరంగా కానీ, మ్యూజిక్ పరంగా కానీ, లేకుంటే అన్ని విధాలుగా ఫెయిల్ అయ్యాడు త్రివిక్రమ్. మనం త్రివిక్రమ్ గురించి మాట్లాడుకోవాలి ఎక్కువ, ఎందుకంటే ఆయన నమ్మే సినిమాకి వెళ్తాం ఎక్కువగా. ఎందుకంటే ఆ, ఈ సినిమా ఎలా ఉన్నా అతని స్టోరీతోటి అతని మాటలతోటి మెస్మరైజ్ చేస్తాడు. కానీ ఈ సినిమాలో ఆ, జబర్దస్త్ డైలాగులు, అలానే ఢీ షోని తీసుకొచ్చి ఐటమ్ సాంగ్ లాగా పెట్టి డ్యాన్స్లు వేయించారు తప్ప ఆ, కొన్ని సీన్లు అయితే మరీ ఎంబారసింగ్గా ఎంబారసింగ్ లేదు, ఫ్యాన్స్ మరి ఆనందపడతారేమో తెలియదు. కానీ ఆ, మహేష్ బాబుని కడ్డారి మీద కూడా నిలబెడతాడు లింగి ఉప్పదీసి అయితే. ఆ సీను అందరు నవ్వుకుంటారు, నవ్వుకోవడానికి బాగుంటుంది. కానీ అతను ఇప్పుడున్న హీరోల్లో ఫెమిలియర్ హీరో, దాని ద్వారానే అతన్ని నవ్వించాల్సిన అవసరం లేదు. అతని కామెడీ టైమింగ్ కానీ అన్నీ మనం చూసాం ఇంతకుముందు సినిమాలో, చాలా సినిమాల్లో చూసాం మనం. ఎక్సలెంట్గా ఉంటుంది, వేరే విధంగా అతను వాడుకోవచ్చు. కానీ మరీ ఆ తీసేయాల్సిన అవసరం లేదు. కానీ నాకు ఓకే పర్లేదు. ఇంకా కొన్ని కామెడీ సీన్లు పడినప్పటికీ ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో అక్కడక్కడ కొన్ని ఆ, చమకలాగా వచ్చిపోతాయి అంతే. అక్కడక్కడ మనం నమ్ముకో నవ్వుకోవడానికి అక్కడక్కడ చమకలా వస్తాయి, అంతమించి ఇంకేం లేదు. బ్యాక్గ్రౌండ్ స్కోరు అలానే ఫైట్స్లో వచ్చే బ్యాక్గ్రౌండ్ పాటలతో పాటు అలానే ఫైట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అంతకేం నచ్చలేదు నాకైతే. ఎక్కడ కూడా ఇంప్రెస్గా లేదు. కానీ ఫైట్స్లో మహేష్ బాబుని చూపించిన తీరు కానీ, ఎందుకంటే డైరెక్టర్ హీరో యాక్చువల్గా మహేష్ బాబు డైరెక్టర్ ఎలా చెప్తే అలా చేస్తాడు. ఇప్పుడు వరకు అట్లానే చేసుకుంటూ వచ్చాడు. అతని వరకు అతనైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన అనుకోవచ్చు మహేష్ బాబు. అంత మించి ఇంక ఈ సినిమాలో ఏం లేదు. ఆ, సినిమా అంతా మహేష్ బాబు కనిపిస్తూ ఉంటాడు, కానీ సినిమాలో పస్ ఉండదు, ఎమోషన్ సీన్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మా ఫ్రెండ్ చెప్పినట్టు థియేటర్లో ఇది అత్తారింటికి దారేది సినిమా లాగానే దీనికి అమ్మకి అమ్మింటికి దారేదని పెట్టుంటే బాగుండేది టైటిల్ అని మా ఫ్రెండ్ అన్నాడు. అది కరెక్ట్గా సరిపోయేదేమో, టైటిల్ అయితే బాగుండేదేమో. guntur kaaram అని ఒక పవర్ఫుల్ పెట్టుకున్నారు, కానీ దానికి తగ్గట్టు అయితే ఏమీ ఆ పొగరు కనిపించలేదు. గుంటూరు పర పొగరు అయితే ఈ సినిమాలో కనిపించలేదు. ఓవరాల్గా అన్ని డిపార్ట్మెంట్లో డిసప్పాయింట్ కనిపించింది నాకైతే. త్రివిక్రమ్ అయితే గట్టి దెబ్బ కొట్టాడు ఫ్యాన్స్కి అయితే. ఎంతలా కొట్టాడంటే క్విక్ మని కూడా అనిపించలేదు. మామూలు కొట్టు కొట్టి చంపుతారంటారు కదా, అలా అయితే కొట్టు కొట్టి చంపేశాడు సినిమా అంతా కూడా. ఓవరాల్గా అయితే waste script, waste screenplay, waste dialogue write, అన్ని వేస్ట్ అయినా ఉన్నాయి. త్రివిక్రమ్ వరస్ట్ రైటింగ్ ఏదైనా ఉందంటే ఈ సినిమా అనుకోవచ్చు నాకు తెలిసి. ఇంతకుముందు అజ్ఞాతవాసిలో కూడా కొన్ని డైలాగులు బాగుంటాయి, అది ఫ్లాప్ అయినప్పటికీ డైలాగులు కొన్ని బాగుంటాయి. కొన్ని సీన్స్లో పవన్ కళ్యాణ్ మంచిగా చూపిస్తాడు, సాంగ్స్ కానీ అవన్నీ బాగున్నాయి ఆ సినిమాలో. దీనిలో ఏ డిపార్ట్మెంట్ పోడాలన్నా పొగడలేకపోతున్నాం. ఒక్క మహేష్ బాబు పర్ఫార్మెన్స్, అతను డెడికేషన్ తప్ప. ఎందుకంటే అతను చాలా రోజుల తర్వాత బీడీ అంటే ధూమపానం మద్యపానం ఆరోగ్యం అంటారు కదా, హానికరం అంటారు కదా, అలా అవన్నీ వదిలిపెట్టాడు. వదిలిపెట్టి మళ్ళీ ఇప్పుడు మొదలెట్టాడు ఈ సినిమాతోటి. ఆ అడ్వాంటేజ్ని అయితే త్రివిక్రమ్ యూజ్ చేసుకోలేకపోయాడని నేను అనుకుంటున్నాను. బ్యాడ్ లక్, ఇంకేం చేయలేం. ఫ్యాన్స్ అయితే చాలా నాకు తెలిసి హనుమాన్కి అయితే ఇంకొంచెం దారిచ్చినట్టు అవుద్ది, ఎందుకంటే హనుమాన్ కొంచెం పాజిటివ్ టాక్స్ పడ్డాయి, పాజిటివ్ రివ్యూస్ కూడా పడుతున్నాయి కాబట్టి దానికి పాజిటివ్ టాక్ వచ్చింది. దీనికైతే అవుట్ అండ్ అవుట్ నాకు తెలిసి అన్ని నెగిటివ్ రివ్యూస్ వస్తాయి. నాకు తెలిసి నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ షోకి వెళ్ళాను, సెవెన్ థర్టీ షోకి. అన్నీ నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇంకా హనుమాన్కి మంచి క్లియర్ దారి వచ్చినట్టే మహేష్ సినిమా ద్వారా అతన్ని. ఎందుకంటే ఈ సినిమా ఆల్రెడీ నాకు తెలిసి నెగిటివ్ వచ్చేసింది కాబట్టి హనుమాన్కి అయితే మంచి సంక్రాంతి అవకాశం మంచి కలగ చేసుకుంటుంది. చూద్దాం, ఈ రెండు మూడు రోజుల్లో ఫ్యాన్స్ వెళ్ళి చూస్తారు కాబట్టి, అలానే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వెళ్ళి చూస్తారు కాబట్టి, ముందే బుకింగ్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి చూస్తారు. కలెక్షన్ పరంగా వచ్చినప్పటికీ సినిమా అయితే విషలేదు పసలేదు. ఇది ఓవరాల్గా ఆ కుర్చీ మడతెట్టి ఫ్యాన్స్ అయితే గట్టిగా కొట్టాడు త్రివిక్రమ్. చూద్దాం, ఇది కోలుకోవడానికి మళ్ళీ రాజమౌళి సినిమా దాకా మహేష్ ఫ్యాన్స్ అయితే వెయిట్ చేయాలి. చూద్దాం మరి ఇంక అప్పటిదాకా ఇంకేం చేసేది లేదు కాబట్టి ఇంకో మరి రాజమౌళి ఎప్పుడు ఇస్తాడు, అది మూడు అవుద్దో నాలుగు అవుద్దో సంవత్సరాలు అవుద్దో తెలియదు, కానీ మరి ప్రాజెక్టు త్వరగా మొదలెట్టి త్వరగా తీసుకురావాలని కోరుకుందాం.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగానే చేయండి, రిలాక్స్ చేయండి.